థియేటర్ అసిస్టెంట్ నర్సింగ్ చేస్తారా మీరు? ఏంటి మీ క్వాలిఫికేషన్? టెన్త్ పాస్ అయ్యారు. పాస్ అయ్యారా? అబ్రివేషన్ చెప్పండి, నాకు అంత ఐడియా లేదు.
Integrated counselling and testing centre.
Okay, integrated council testing centre. What you will be testing?
H I V testing.
H I V. మరి అక్కడ చెప్తే అర్థమవుతుంది కదా అందరికీ. నెక్స్ట్ ఈ జీడీ ఎవరు?
G D A వాళ్ళు ఉన్నారు సార్.
ఎవరు?
బీపీ
అటెండెంట్.
ఏంటి మీ రోల్ ఏంటి అంటున్నా అదే.
మామూలుగా అన్నిటి యూజ్ ఎక్కడ అవసరమైతే అక్కడ యూజ్ చేసుకుంటాం సార్ వాళ్ళని. కొంతమందిని క్యాజువాలిటీ కానీ ఎంఎన్ఓ.
అంటే ఎంఎన్ఓ లాగా సార్ అది.
ఇన్ఫ్రా ఎవరు?
ఏపీ హెచ్ఎంఐడిసి ఇంజనీర్ ఇంజనీర్ వాళ్ళు రెస్పాన్స్.
ఏపీఎంఐడిసి, ఏపీఎం ఇంజనీరింగ్ సెక్షన్ అమ్మా, ఎక్విప్మెంట్ ఏపీఎంఐడిసి,
ఆ ఎక్విప్మెంట్ ఏపీలో నుంచి దీనికి వచ్చేసి మన వాళ్ళు.
ఏపీహెచ్ఎంఐడిసి. ఒకసారి ఎవరు తీసుకునే లైన్లో మాట్లాడతారు. వాళ్ళ రోలు, వాళ్ళు ఇటు టెక్నికల్ సైడ్ కాదు, మెడికల్ ఫీల్డ్. ఇప్పుడు మీరేంటి?
Nursing
nursing superintendent. మీ కోర్స్ ఏం చేశారు మీరు?
G N M sir, general.
GNM చేశారు మీరు. జిఎన్ఎం చేసినందుకు మీరు అసిస్టెంట్గా ఓటీలో కానీ ఏదైనా కానీ చేయొచ్చు. అసలు వాళ్ళకి ఏం చేయాలన్నా మనం డాక్టర్ గారు ఇచ్చిన దెబ్బలు ఎంత థియేటర్ ఉన్నాయి మరి.
వీళ్ళని క్వాలిఫైడ్గా వాళ్ళని ఇవ్వలేదు సార్.
అసలు తెచ్చిందే దానికి హండ్రెడ్ బెడ్ అప్గ్రేడేషన్ కదా, దానికి తెచ్చిందే ఇది కదా. మీ దాంట్లో లేదు, దాంట్లో సమస్య లేదు, లేకుండా ఉండదు. చాలా ఇదిగా చేసింది. ఆ లైబ్రరీని డిజిటల్ లైబ్రరీ పెట్టాలంటే దాన్ని పేపర్ చదువుకుని పెట్టేసినారు. ఇది చూస్తేనేమో ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ అని చెప్పి ఇక్కడ మొత్తం అన్నీ పెట్టాం ప్లానింగ్. ఇక్కడ పేషెంట్స్ అంతా అన్నా క్యాంటీన్ దగ్గరలో అక్కడ పెట్టేసి ఒక దేవుడిది ఇది, ఇప్పుడు గుడి కూడా రావాలండి. గుడి ఉండాలి దేవుడికి. చంద్రబాబు గారు ఆశీర్వాదం వచ్చింది. ఐదేళ్ళు తాజ్మహల్ కట్టినట్టు కడుతున్నారు మీరు. మళ్ళీ ఎమ్మెల్యేగా మారినారు. టూ ఇయర్స్లో కంప్లీట్ అవ్వాల్సింది ఫోర్ ఇయర్స్ పైన వెళ్తున్నా కూడా ఇంకా పూర్తి కాలేదు. ఎవరైనా ఏం లేదండి,
దీనికి సంబంధించిన డీ గారు
ఎవరు చూస్తున్నారు?
ఏపీఎంఎస్ఐడిసి.
ఏపీఎంఎస్ఐ.
రివ్యూ చేస్తాం.
అక్కడికి మేము సైరన్ స్లాబ్ ఒకటి పెట్టించాం సార్.
మీరేం కాదు, ఫండమెంటల్ చేయాలి కదా, ఫాలో చేయాలి కదా.
ఆ, అవును అవును సార్,
కంప్లీట్ కదా,
అవును సార్.
స్టిపులేటెడ్ టైంలో ఫినిష్ చేయాలి కదా. ఇప్పుడు మేజర్గా మనం అక్కడ ఉన్న లోడ్ మొత్తం సెట్ చేసుకుంటే అక్కడ కరెక్షన్ చేసుకోవడానికి మళ్ళీ అది కూడా కొంచెం సెట్ చేసుకోవచ్చు.
అవును అవునవును.
బాగా ఘోరాతి ఘోరంగా ఉంది.
యాక్చువల్గా మాకు అంటే ఆరోగ్యశ్రీ కింద ల్యాక్స్లో ఉంది sir, thirty lakhs forty lakhs ఉంది. మేము ఇంకా అది ఏం ఖర్చు చేయలేదు సార్ అట్లనే. అంటే మేము అంటే అది మేము ఎర్న్ చేసిన అమౌంట్ సార్.
ఓకే,
ప్రతి కేసుకి ఆరోగ్య ఆరోగ్యశ్రీ కింద ఒక ఫిఫ్టీ పర్సెంట్ హెచ్డిఎస్లోకి వెళ్తుంది. ఆ అమౌంట్ అయితే మేము ఏం టచ్ చేయలేదు సార్ ఇంతవరకు. తర్వాత మాకు ప్రతి సంవత్సరం ఐదు లక్షల దాకా ఇస్తారు సార్. అట్లాంటి అమౌంట్ మాత్రమే మేము ఖర్చు చేసాం సార్, అంతే.
దాని అకౌంట్ ఇప్పుడు ఏం చేద్దామంటే మీకు జేఎస్ఎస్ఎం, ఏఎస్ఎం, జేఎస్ఎస్ఎం మనకు డిఫరెంట్ హెడ్స్ కింద ఉండే ప్రొవిజన్స్ ఉన్నాయి.
అకౌంట్ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. అదే అవును సార్. ఆ,
కొన్ని హడావిడిగా నేను సర్ప్రైజ్గా వచ్చాను మీ దగ్గరికి.
అదే అదే.
ఇక్కడ నేను ఒకరోజు మళ్ళా సెషన్ తర్వాత రేపు నాకేంటంటే ఈ పాయింట్ అసెంబ్లీలో రైజ్ చేస్తున్నాను. మనకు హాస్పిటల్ని కన్సర్న్గా పూర్తి చేయాలి.
ఆ, అవి కొన్ని అవి చూపించు, హెచ్డిఎస్పి చూపించు.
ఏపీఎంఎస్ఐడిసి ఎవరైతే ఉన్నారో
అవి సభ్యులని కూడా కొంతమంది మార్చాలి సార్, ఆ సభ్యులు అవి.
పాత అసెంబ్లీ సార్, పాత అసెంబ్లీ ఇప్పుడు మనం మీరు ఎన్ని
ఓకే ఓకే చేస్తాం.
ఉంది.
ముఖ్యమైనటువంటి ఏరియా హాస్పిటల్ ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ పరిస్థితులన్నీ కూడా పరిశీలించడం జరిగింది. సూపరింటెండెంట్ గారు, డాక్టర్స్ అందరూ కూడా ఉన్నారు. వారు గతంలో ఆశ్చర్యం ఏమంటే, మా ప్రభుత్వం ఉన్న రోజున, నేను ఎమ్మెల్యేగా ఉన్న రోజున శాంక్షన్ చేసినటువంటి నబార్డు నిధుల కింద దాదాపు పన్నెండు కోట్లతో ఏ రెండు రెండున్నర సంవత్సరాల పూర్తి చేయాల్సినటువంటి అప్గ్రేడేషన్ యాభై పడకలు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తెస్తే దాన్ని వంద పడకలుగా ఆ రోజు ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో నేను తేవడం జరిగింది. కానీ దురదృష్టం ఏమంటే ఇక్కడ ఇంకా ఫండ్స్ లోపమని చెప్తూ కుంటి సాకులు చెబుతూ ఈరోజు ఇక్కడ దాదాపుగా ఇంకా నాలుగేళ్లు కాదు ఐదేళ్లు, ఆఖరికి ప్రభుత్వం మారింది, మళ్ళీ ఎమ్మెల్యేగా నేనే వచ్చాను. ఈ రోజు కూడా ఇంకా పూర్తి కాలేదు. ఇప్పుడే మాట్లాడడం జరిగేది, కేవలం రెండు నెలల్లో పూర్తి చేస్తారని చెప్పడం జరుగుతుంది. నేను కింద కూడా మళ్ళీ ఒకసారి డాక్టర్స్ రివ్యూ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏమున్నాయనేది మొత్తానికి ప్రభుత్వానికి ఇక్కడ గత ప్రభుత్వంలో హెల్త్ అనే సెక్టార్ మీదనే వాళ్ళకు ఒక ఫోకస్ లేదు. అదే రకం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద అంతకంటే నాలెడ్జ్ లేదు. ఇక్కడ ఉన్నటువంటి దురదృష్టం ఏంటంటే ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గర నుంచి ఏరియా నుంచి టెరిషియరీ ఈ కనెక్షన్ చూసుకున్నప్పుడు ఎమ్మిగనూరులో మాకు క్రిటికల్ కేర్ అనేది చాలా ముఖ్యం. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది డాక్టర్లు కూడా కొంతమంది నాకు తెలిసిన విషయం డెప్యుటేషన్ మీద ఎక్కడో ఉండడం జరుగుతోంది. దాని మీద కూడా నేను మాట్లాడడం జరుగుతుంది. ఏ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో, ఏ పోస్టులు అయితే శాంక్షన్ అయినా ప్రతి ఒక్కరు ఇక్కడే ఉండాలా, డ్యూటీ చేయాలి. అదే రకంగా ఎక్కడైతే ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, ఈ సమస్యల్లో సెక్యూరిటీ కావచ్చు, అదే రకంగా శానిటేషన్ కావచ్చు, శుభ్రత కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్ కేర్, పేషెంట్ కేర్ అత్యంత ముఖ్యం. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఆసుపత్రులన్నీ కూడా నిన్ననే మా హెల్త్ మినిస్టర్ ఎవరైతే సత్యకుమార్ గారు కూడా ఒక ప్రెస్ మీట్ లో కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర పెద్దలను కూడా కలవడం జరిగింది, కేంద్ర మంత్రులను కూడా కలవడం జరిగింది. ఎక్కడెక్కడైతే లోపాభూయిష్టంగా ఉన్నటువంటి పరిపాలనా వ్యవస్థను మొత్తం గాడిలో పెడతానని చెప్పడం జరిగింది. ఇక్కడ ఎమ్మిగనూరుకు వచ్చినంత వరకు నేను ప్రత్యేకంగా ఇప్పుడు మళ్ళీ ఇది అయిన తర్వాత కింద హెచ్డిఎస్ దానికి సంబంధించినటువంటి ఒక చిన్న మీటింగ్ లాగా అసలు మెంబర్స్ ఎవరున్నారు, అదే రకంగా దాంట్లో ఏమున్నాయి, ఏ రకంగా ఆ కమిటీలో వచ్చినటువంటి జేఎస్ఎస్ కానీ జేఎస్ఎం కానీ హెచ్డిఎస్ కానీ వీటన్ని నిధులు కానీ కేంద్రం నుంచి వచ్చినటువంటి మెడిసిన్స్ కానీ ఏ రకంగా ఉంది అన్ని వివరాలు తీసుకొని, ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఆ రోజు మేము ఆలోచించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అద్భుతంగా ఉంది ఇక్కడ, కానీ దాన్ని వినియోగించుకోవడానికి ఎవరైతే పెథాలజిస్టులు కానీ అదే రకంగా ఎక్విప్మెంట్ ఉన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నా కూడా చాలా మంది ఇక్కడ డిప్యుటేషన్ కింద ఎక్కడో ఉన్నారని చెప్పడం జరుగుతుంది. సత్వరమే దాని మీద చర్యలు తీసుకుని ఏ డిపార్ట్మెంట్ డాక్టర్స్ కానీ ఏ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి స్పెషలిస్టులు ఏదైతే పెథాలజిస్టులు కావచ్చు, ల్యాబ్ లో కావచ్చు, ఇవన్నీ కూడా అన్ని వినియోగంలో తెచ్చి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గ్రామాల నుంచి కానీ ఏదైనా ప్రమాదాలు జరిగినా ఏది జరిగినా కనీసం ఇక్కడ ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు ఈరోజు టోటల్ గా మీరు చూస్తే సీజనల్ వ్యాధులు ప్రబలేటువంటి పరిస్థితి. ఇక్కడికి వచ్చినప్పుడు చాలా మంది డయేరియా కావచ్చు, జ్వరాలతో కావచ్చు ఈరోజు అడ్మిట్ అవుతున్నారు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు నేను అడిగితే, సో ఈ ఇన్వెస్టిగేషన్స్ ఏదైతే చెప్తున్నారో ఇంటిగ్రేటెడ్ ఏదైతే స్కీమ్ కింద కమ్యూనిటీ ల్యాబ్ టెస్ట్ అని చెప్తున్నారు, దాదాపు రెండు వందల పైచిలుకు ఇన్వెస్టిగేషన్స్ చేయొచ్చని డాక్టర్లు చెప్తున్నారు. కానీ చేయటానికి మాత్రం వ్యక్తి లేరు. అంటే ఇవి మాటలకు ఏంటంటే ఎక్విప్మెంట్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, అక్కడ ఆ పొజిషన్ ఉండాల్సిన వ్యక్తులు లేరు. దాని మీద నేను మళ్ళీ ఇప్పుడు మాట్లాడటం జరుగుతుంది. తక్షణమే ఈరోజు ప్రతి పేదవాడు కానీ ఎప్పుడైనా కానీ అర్ధరాత్రికి కూడా ఇక్కడ ఆరోగ్యపరంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆసుపత్రిలో ఉన్నటువంటి అన్ని సేవలు కూడా డాక్టర్లు కూడా అందించే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. చిన్న చిన్న సమస్యలు ఉన్నట్టు మాత్రం వాస్తవం. అది గత ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యం చేసింది వైద్య రంగాన్ని. దానికే ఈరోజు ఇది తార్కాణం. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా ఆ రోజు వేసిన పునాది, ముఖ్యమంత్రిగా ఆ రోజు చంద్రబాబు గారు ఉన్నటువంటి వేసినటువంటి శాంక్షన్ చేసినటువంటి హాస్పిటల్ మళ్ళీ నేనే ఎమ్మెల్యేగా వచ్చి ఈ రోజు రెండు నెలల తర్వాత పూర్తి చేస్తామని చెప్పే పరిస్థితులు ఉందంటే మీరు అర్థం చేసుకోవచ్చు గత పరిపాలన ఎట్లా సాగిందో. ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే నేను కింద హాస్పిటల్లో చూశాను, కొన్ని బెడ్స్ బయటకేశారు. నేను డాక్టర్ గారిని అడిగాను, ఇంత పెద్ద స్పేస్, ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంత ఉన్నప్పుడు మేము ఇక్కడ ఎందుకు వేయాల్సి వస్తుందంటే ఈ హాస్పిటల్ పూర్తి కాకపోవడమే కారణం అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడ ఏదైతే జరగాల్సిన సమయంలో నిర్ణీత సమయంలో చేసుకోకపోవడం, నిధులు లేమని చెప్పడం, అంతేకాకుండా ఇక్కడ కోఆర్డినేషన్ లేకపోవడం, దీన్ని సూపర్వైజ్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క కోఆర్డినేషన్ సరిగ్గా చేయకపోవడమే పూర్తి కారణం అని తెలియజేస్తూ ఇవన్నీ కూడా వేగవంతంగా పరుగులెత్తిస్తాం పనులన్నీ. మళ్ళీ ప్రభుత్వ ఆసుపత్రి, గతంలో ఇది యాభై పడకల ఆసుపత్రి, ఈ రోజు వంద పడకల ఆసుపత్రి.